Welcome to T10. నేను రేవతి. criminal చట్టాలకు సంబంధించిన బిల్లులను గత సంవత్సరం ఆగస్టు 11న parliament వర్షాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టారు. వలస పాలకుల కాలం నాటి చట్టాలను ప్రక్షాళన చేయడమే వీటి ఉద్దేశమని కేంద్ర హోంమంత్రి amit shah చెప్పుకొచ్చారు. బిల్లులు parliament లో ఆమోదం పొందినప్పటి నుండి ప్రజాప్రతినిధులు, ప్రతిపక్షాలు, పౌర సమాజం, పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలు, ముఖ్యంగా న్యాయ నిపుణుల నుండి విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో criminal చట్టాల అమలుపై వ్యక్తమవుతున్న ఆందోళనలను సింహావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్నటి వరకు అమలులో ఉన్న చట్టాలను సమీక్షించేందుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ 2020లో ఢిల్లీలోని నేషనల్ లా యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ రణబీర్ సింగ్ నేతృత్వంలో ఓ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ చట్టాలకు చేయవలసిన సమగ్ర సవరణలపై ప్రభుత్వం, గవర్నర్లు, ముఖ్యమంత్రులు, హైకోర్టులు, supreme court, bar councils, లా యూనివర్సిటీలు, parliament సభ్యుల నుండి సూచనలు, సిఫార్సులు కోరింది. అదే సమయంలో కమిటీ కూడా ప్రజల నుండి సూచనలు కోరింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే ముసాయిదా బిల్లులను బహిర్గతం చేయలేదు. బిల్లులను 2023 ఆగస్టు 24న హోం వ్యవహారాల పార్లమెంటరీ స్టాండ్ కమిటీకి పంపారు. ఈ కమిటీ కొన్ని సవరణలు ప్రతిపాదించింది, సిఫార్సులు చేసింది. ముఖ్యంగా బిఎన్ఎస్ఎస్ పై కనీసం 3 అసమ్మతి నోట్లు అందజేసింది. కాగా సమీక్ష కోసం ఏర్పడిన కమిటీ కేవలం 12 సమావేశాలు మాత్రమే నిర్వహించి మమా అనిపించింది. బిల్లులను పరిశీలించడానికి మరింత సమయం అవసరమని కమిటీలోని ప్రతిపక్ష సభ్యులు కోరినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. చివరికి కమిటీ గత సంవత్సరం నవంబర్ 19న ముసాయిదా నివేదికను సమర్పించింది. criminal చట్టాలకు అంగీకారం తెలిపింది. అయితే కమిటీ చేసిన పలు సిఫారసులకు ప్రభుత్వం బుట్టదాఖలు చేసింది. ముసాయిదా బిల్లులను కానీ లేదా వాటిలోని కీలక అంశాలను కానీ కనీసం 30 రోజులు పబ్లిక్ డొమైన్ లో ఉంచాలని, ఆ తర్వాతే parliament లో ప్రవేశపెట్టాలని నిబంధనలు ఉన్నాయి. అయితే చట్టసభలో ప్రవేశపెట్టేంత వరకు వాటిని ప్రజలకు అందుబాటులో ఉంచలేదు. ఉభయ సభలకు చెందిన 146 మంది సభ్యులను సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ parliament లో ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్న సమయంలోనే ప్రభుత్వం criminal చట్టాలను ఆమోదింపజేసుకుంది. criminal చట్టాల అమలు ఆచరణలో ఎన్నో సమస్యలకు దారితీస్తుందని ప్రతిపక్ష నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. బిల్లుల ఆమోదంలో ప్రభుత్వం చూపిన తొందరపాటుపై అనేక అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయినప్పటికీ అవన్నీ అరణ్య రోదనలే అయ్యాయి. ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా నిర్లక్ష్యంగా వేగంగా వాహనాన్ని నడిపి వ్యక్తి మరణానికి కారకుడైతే 10 సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానా విధించేందుకు బిఎన్ఎస్ క్లాస్ 104ని ఉద్దేశించారు. సంఘటన జరిగిన వెంటనే పోలీసు అధికారికి లేదా మెజిస్ట్రేట్ కు సమాచారం ఇవ్వకుండా పారిపోయినా ఈ శిక్షకు గురవుతారు. దీనిని నిరసిస్తూ ట్రక్కు, బస్సు, ఇంధన ట్యాంకర్ డ్రైవర్లు దేశవ్యాప్తంగా సమ్మెకు దిగారు. ఈ క్లాసును తిరగరాయాలని కమిటీ సూచించింది. నిబంధన స్పష్టంగా లేదని అభిప్రాయపడింది. పైగా అది రాజ్యాంగంలోని ఆర్టికల్ 20కి విరుద్ధంగా ఉన్నదని తెలిపింది.
డ్రైవర్ల నిరసన కొన్ని చోట్ల హింసకు దారితీయడంతో All India Motor Transport Congress ప్రతినిధులతో చర్చించిన తర్వాతే చట్టాన్ని అమలు చేస్తామని కేంద్ర హోం కార్యదర్శి హామీ ఇచ్చారు. అయితే క్లాసును కొనసాగిస్తూ చట్టాన్ని రూపొందించారు. నూతన చట్టాల అమలును నిలిపివేయకపోతే నిరవధిక ఆందోళనలు, నిరసనలు తప్పవని Indian Association of Lawyers, All India Lawyers Association for Justice, All India Lawyers Union సహా పలు బార్ అసోసియేషన్లు ప్రకటించాయి. పశ్చిమ బెంగాల్ బార్ కౌన్సిల్ సోమవారం బ్లాక్ డేగా ప్రకటించింది. criminal చట్టాలపై బార్ కౌన్సిల్స్ ఆఫ్ ఇండియా తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. నేషనల్ లా యూనివర్సిటీ కూడా నూతన చట్టాలపై విమర్శలు కురిపించింది. వలసవాద తరహా అధికారాలు కొనసాగుతాయని, పైగా అవి మరింత విస్తరిస్తాయని ఆందోళన వ్యక్తం చేసింది. నూతన చట్టాల కారణంగా criminal వాజ్యాల సంఖ్య 30% మేర పెరుగుతుందని సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఇంద్ర జైసింగ్ తెలిపారు. చట్టాల అమలుపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఆమె అర్జున్ రామ్ మేఘ్వాల్ కు ఓ లేఖ రాశారు. criminal చట్టాల అమలును వాయిదా వేయాలని జూన్ 23న People's Union of Civil Liberties ఓ బహిరంగ లేఖ రాసింది. అమలును వాయిదా వేస్తే ఆకాశమేమీ ఊడిపడదని హెచ్చరించింది. పాత చట్టాల నుండి నూతన చట్టాలకు మారాలంటే వాటిని అమలు చేయాల్సిన సంస్థలు వ్యక్తులకు తగినంత శిక్ష ఇవ్వాల్సి ఉంటుందని అంటూ కేవలం 26 రోజులు మాత్రమే శిక్షణ ఇచ్చి చేతులు దులుపుకున్నారని తెలిపింది. నూతన చట్టాలలో మెజారిటీ నిబంధనలేవీ మారలేదని, కేవలం 12 మార్పులు చేసి అయిందనిపించారని, కేవలం 5 పేజీల సవరణతో సరిపెట్టారని ఎత్తి చూపింది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.